హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు అందరూ బాగుండాలా, అందులో మేము ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నారైతే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే ఇక్కడ వస్తుంది కదండి, వేరేగా చూడండి, మీరు కూడా చేసి ఉండాలన్నమాట. దోసకాయ మా దగ్గర అయితే ఇక్కడైతే ఇంకా కప్పులు లేక నెక్స్ట్ వచ్చేసి ఆరతీయడానికి అయితే చూడండి
కత్తి తీపి.
దోసకాయ అయితే కోసి మరీ ఆరతీస్తున్నాం అనమాట ఇక్కడైతే. అలాగే చూడండి వెరైటీగా అయితే బిస్కెట్లు, నెక్స్ట్ వచ్చేసి ఇంకా తీపు, ఇంకా వచ్చేసి ఇక్కడ చూడండి రాఖీలు, అలాగే కుంకుమ, ఇంకా నెక్స్ట్ గంధం అండి, అలాగే అచ్చింతలు అనమాట. చూసారా ఫ్రెండ్స్ ఎంత వెరైటీగా ఉందో.
అంతే అంతేనా?
ఇప్పుడైతే ఇంకా మా అన్న వాళ్ళకైతే నేనైతే రాఖీలు కడుతున్నాను అనమాట. అగ్గిపెట్టలేదు, అగ్గిపెట్ట బయట ఉందనుకో. ఓకేనా?
చెమటలు కారుతుందా?
అయ్యో ఫ్యాన్ పెట్టబ్బా, వద్దు ఫ్యాన్ శబ్దం వినిపిస్తుంది.
ఫ్యాన్ ఏమంటావా?
ఎందుకు నీకు చెమట కారిపోతుందా? మా అన్న చూడండి అంత ఎర్రగా ఉండడు, ఈ వల్ల అయితే తెల్లగా రావాల, ఎర్రగా ఉండడు అనమాట. ఏందన్నా చెమటలు కారిపోతున్నాయి అంటే అట్టా రాఖీ కట్టకుండా ముందే. చూడండి ఫ్రెండ్స్, మోడల్ అయితే చాలా బాగుందన్నమాట రాఖీ అయితే.
ఆయన మీ పెద్దన్ననా?
అవు
హాయ్ చెప్పు.
హాయ్.
నువ్వు చెప్పు హాయ్ అను, హాయ్ ఫ్రెండ్స్ అను.
హాయ్ ఫ్రెండ్స్. అంతే.
ఈయనెవరు మీ చిన్నాన్ననా?
చిన్నన్న.
చూడండి ఫ్రెండ్స్, రాఖీ అయితే ఇంకైతే నేనైతే ఎండి రాఖీ కడదాం అనుకున్నా మా అన్నకైతే, కాకపోతే అమౌంట్ లేదు కాబట్టి అందుకు ఇంకా ఈ సంవత్సరం అయితే ఇలా అయితే సింపుల్గా అయితే కడుతున్నాం అనమాట. సరిపోతుందా లూజు?
బిస్కెట్ తింటావా లేదంటే బిస్కెట్ పెట్టాలా?
వీడియో తీసినోడు పెట్టు.
బిస్కెట్ కావాలా లేకపోతే గోల్కొండ లడ్డు కావాలనా?
జామ్ ఇదొకటి. ఇక్కడ ఇంకొక అన్న ఉన్నాడు అనమాట.
బా,
నీ పేరేంది?
ఏం పేరు?
నా పేరు మహేష్.
మహేష్ బాబు. చూడండి ఇక్కడైతే ఈయన పేరు మహేష్ బాబు, ఆయన పేరు మహేష్. అయితే నేను మహేష్ బాబు అని పిలుచుకుంటాను అనమాట.
బొట్టు బొట్టు పెట్టుకుంటా. వద్దు. పెట్టారు పెట్టారు.
గంధం లేదు, క్రీస్తులు అన్నమాట అన్న అయితే, అందుకు బొట్టు వద్దు అన్నాడు. కాకపోతే ఇక్కడ రాఖీ కడుతున్నాం కాబట్టి ఇలా అయితే ఇంకా తిప్పన్నా,
ఇది రక్షబంధనం
నువ్వే తిప్పాలా?
చేయలేదు.
నేనే తిప్పాలనా నీ చెయ్యి?
ఇరిగిపోద్ది అప్పుడు.
అప్పుడు నేనే తిప్పితే ఇంకా అంతే ఇది ఇంకా.
ఏంది ఆడితే
హారతి అనమాట అది. సరిపోతుందా? మెత్తగా తినాలా వద్దా అని నిదానం తినడమ్మా.
సరిపోద్ది.
ఇటు జరుగు నువ్వు ఒకరవా. గోతాల మధ్యలో సరిపోలే ప్లేస్ పాపం.
రూమ్ చిన్నది ఇది.
మా ఆయన అయితే ఇక్కడ లేదనేగలనే మొత్తానికైతే ఇంకా మా ఆయన ఇద్దరు కలుసుకొని బాగానే చేసినారండి ఇదైతే దోసకాయతో.
మంగళ నువ్వు
కాల్సన్లే మొహం.
వస్తుంది.
ఒకసారి బాయ్ ఏం కాదు కానీ
ఇది చాలా అంటే చాలా వేరేటిగా ఉందమ్మా దోసకాయలతో
హారతి.
హారతి తీయడం. ఓకే లేదండి అన్నగారులు అత్యంతలు జరిగిన దగ్గరికి ఎడంగా ఉండదు.
తేండమ్మా, ఇయ్యండి. నా బిస్కెట్ నాకే ఇస్తలేదు, మరి దారుణం అండి.
కాదు, ఇక్కడ డబ్బులు వేయి.
చూసారా ఫ్రెండ్స్?
అదే.
ఏమిది, రెండు బిస్కెట్ ప్యాకెట్లు పడ్డాయి.
అదే కాదు, మరీ దారుణం కదా ఇది.
ఆ, దారుణం.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, ఇదండి ఇంకా ఈరోజు అయితే వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాను, చూస్తున్నాండి. అలాగే ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మేము ముందుంటాం. ఓకే బాయ్ బాయ్ చెప్పు.
బాయ్.
<laughs>